ఏలూరులోని CR రెడ్డి కళాశాల ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. యాజమాన్యంతో పాటు విద్యార్థిని విద్యార్థులందరూ సాంప్రదాయ వస్త్రాలు ధరించి సంక్రాంతి సంబరాల్లో భాగస్వామ్యమయ్యారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కెఏ రామరాజు ఆధ్వర్యంలో జరిగిన సంబరాల్లో విద్యార్థిని విద్యార్థులకు వివిధ అంశాల్లో పోటీలు నిర్వహించారు. గంగిరెడ్ల సందడి, హరిదాసుల కీర్తనలు, బొమ్మల కొలువు, అబ్బురపరిచే రంగవల్లులు, కోలాటం నృత్యాలు, భోగిమంటలు, నోరూరించే పిండి వంటలు, చిన్నారులపై భోగిపళ్లు పోయడం వంటి కార్యక్రమాలన్నీ కనువిందు చేశాయి. CR రెడ్డి విద్యాసంస్థల విద్యార్థిని విద్యార్థులందరూ ముందుగానే ఘనంగా సంక్రాంతి పండుగను జరుపుకున్నారు. ఈ సందర్భంగా CR రెడ్డి విద్యాసంస్థల ఉపాధ్యక్షులు ఉషా బాలకృష్ణారావు తదితరులు మాట్లాడుతూ 3 రోజుల పాటు సంతోషంగా జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి అని అన్నారు. సంక్రాంతి పండుగ విశిష్టతను భావితరాలకు తెలియజేయాల్సిన ఆవశ్యకత అందరిపైన ఉందని చెప్పారు. విద్యార్థిని విద్యార్థులందరూ అనుకున్న రంగంలో ప్రతిభ కనపరిచి ఉన్నత స్థితికి చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో CR రెడ్డి విద్యాసంస్థల ఇన్ఛార్జి కార్యదర్శులు కిలారు ప్రభాకర్రావు, కోశాధికారి చిట్టూరి జానకి రామయ్య, కరస్పాండెంట్లు డాక్టర్ కెఎస్ విష్ణుమోహన్, కానాల శ్రీనివాస్, పాలడుగు శ్రీరంగం, సభ్యులు ఆడిటర్ సుబ్బారావు, అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీ అబ్బాయిని
రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్ సార్.
ప్రారంభించాల్సిందిగా జానకి రామయ్య గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇతర కాలేజీ నుంచి మన కాలేజీకి విచ్చేసిన గౌరవ న్యాయ నిర్ణేతలందరికీ కూడా ఈ సందర్భంగా శుభ స్వాగతం తెలియజేస్తూ అలాగే ఇందులో పాల్గొనడానికి విచ్చేసినటువంటి గంగిరెద్దు బృందానికి, అలాగే హరిదాసుల బృందానికి, అలాగే అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడానికి వచ్చేసినటువంటి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా మనందరికీ కూడా వారి యొక్క ఆశీస్సులు అందజేయాల్సిందిగా మన
చాలా బాగా అరేంజ్ చేశారు. CR రెడ్డి కాలేజ్ పాలకవర్గ వైస్ ప్రిన్సిపాల్ గారు, అలాగే ప్రిన్సిపాల్ గారు, కరస్పాండెంట్ గారు అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని బాలబాలికలు, ఈ కాలేజీ బాలబాలికలు తప్ప బయట వాళ్ళు ఎవరు లేరు. వారందరికీ కూడా ఎంతో బాగా అరేంజ్ చేసినటువంటి ఉపాధ్యాయులకు, అందరూ సహకరించినటువంటి బాలబాలికలు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ సంక్రాంతి ఏదో చేసామనేది కాదు, స్ఫూర్తి. మీలో ఉన్నటువంటి కళలను వెలుగు తీసుకుని మీ మీ దాన్ని మీ రంగంలో మీరు మామూలుగా చదువులు ఎలాగో మీరు చదువుకుంటారు, ఆటలు బాగా ఆడతారు, అన్ని రంగాల్లోనూ ఏ రంగం కూడా వదిలిపెట్టకుండా ప్రతి రంగాన్ని మీరు ఆస్వాదిస్తూ మీ మీ రంగాల్లో ఏది ఎవరికి ఇష్టమో ఆ రంగాల్లో అభివృద్ధి చెందాలని మీ కుటుంబానికి, మీ గ్రామానికి, మన రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you very much.
ఇది బాలకృష్ణ గారు చెప్పినట్టు చాలా స్ఫూర్తిని ఇవ్వాలి. మన మన రంగాలు అంటే మనం ముందర కలిసి సంతోషంగా ఉన్నప్పుడు అన్ని సంతోషంగా జరుగుతాయి అనేది ఒక ఇష్యూ ఉంది. సో దాన్ని ప్రతీకగా తీసుకొని చక్కగా అన్ని రంగాల్లో అందరూ ముందరికి వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. మా పాలక వర్గానికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. సెలవు.
కార్యక్రమాన్ని ఇంత ఇదిగా దిగ్విజయంగా చేసిన మన కరస్పాండెంట్ కోరుకుంటూ చాలా చక్కని కార్యక్రమాన్ని నిర్వహించారు. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మన విద్యా సంస్థలందరికీ కూడా ఈ స్ఫూర్తిగా ప్రతి కాలేజీలో కూడా ఈ సంక్రాంతి అంటే ఏంటి, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయంగా జయప్రదం చేశారు కాబట్టి అందుకే ఆనందిస్తున్నాం. సాయిరాం.
సంబరాలకు వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు, కాలేజీ స్టాఫ్కి, మా యాజమాన్యం వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చాలా ఈ కార్యక్రమం మన కాలేజీ తరఫున చాలా చక్కగా నిర్వహించారు. చాలా సంతోషం. మరొకసారి ఇక్కడికి విచ్చేసిన అందరికీ, ఇందులో పాల్గొన్న వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
పాల్గొన్న దానికి వచ్చిన మా యాజమాన్య సిబ్బంది, వైస్ ప్రెసిడెంట్ కృష్ణ గారికి, అలాగే సెక్రటరీ ప్రభాకర్ రావు గారికి చూసి ఇలా మెచ్చుకోవడం మాకు చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది. ఈ ఉత్సాహాన్ని ఇంకా కంటిన్యూ చేసి ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా అందరిగా నిర్వహిస్తామని.